అందరూ ఎలా ఉన్నారు? నేను ఈరోజు గ్యాస్ స్టవ్ క్లీనింగ్ గురించి చెప్పబోతున్నాను. చూడండి, నా గ్యాస్ ఎంత డర్టీగా అయిపోయిందో. నాకు ఫీవర్ రావడం వల్ల 2 డేస్ నేను ఏ వర్క్ చేయలేకపోయాను. అందుకే నా గ్యాస్ అంతా ఇలా ఉండిపోయింది. నేను భయపడాల్సిన పని లేదు, ఎందుకంటే నా దగ్గర ఒక లిక్విడ్ ఉంది. దాంతో క్లీన్ చేస్తే నిమిషంలో ఇదంతా చక్కగా మళ్ళీ కొత్త స్టవ్ ఇది. లిక్విడ్ రోజ్మేరీ వాటర్ ఉందనుకోండి, నేను నా ఇంట్లో నేను తయారు చేసుకున్నాను ఆ లిక్విడ్ని. ఆ లిక్విడ్ ఎలా తయారు చేయాలో మీకు తెలుసుకోవాలని ఉందా? అయితే ఈ గ్యాస్ని ఈజీగా ఎలా క్లీన్ చేస్తానో మీరందరూ చూసేయండి. ఈ లిక్విడ్ని నీట్గా గ్యాస్ అంతా మనం స్టవ్ అంతా మనం అప్లై చేసేసుకోవాలి. ఇది ఓన్లీ స్టవ్కి మాత్రమే కాదండి, కిచెన్ టైల్స్కి అండ్ అలానే మామూలు కౌంటర్ టాప్కి మొత్తానికి మనం యూజ్ చేసుకోవచ్చు. కొంచెం సేపు అలా ఒక 2-3 మినిట్స్ అలా వదిలేసేస్తే స్ప్రే చేసేసి తర్వాత మనం నీట్గా వైపర్ పెట్టి వైప్ చేసేసుకుంటే నీట్గా కొత్త స్టవ్ లాగా వచ్చేస్తుంది. ఒక 2-3 మినిట్స్ తర్వాత మనం నార్మల్గా గిన్నెలు తోముకునే స్క్రబ్బర్తో ఊరికలా జస్ట్ అలా రుద్దేస్తుంటే ఇలా మొత్తం నీట్గా ఒకసారి జస్ట్ అలా రుద్దేసుకోవాలి. అప్పటికే చూసేసేయండి, ఇదే మొత్తం వచ్చేసేస్తుంది. ఆయిల్ మరకలు మొత్తం నీట్గా మనం వేసిన లిక్విడ్కే మొత్తం పోతుంది. ఇదిగోండి చూడండి, కర్రీ వేసి నీట్గా క్లీన్ అయిందో. మొత్తం కూడా తుడచ్చు. షైన్ చూడండి ఎంత బాగుంది. చూసారు కదా ఫ్రెండ్స్, నా స్టవ్ ఎంత నీట్గా షైనీగా అయిపోయిందో చూడండి. చాలా నీట్గా క్లీన్ అయింది. వెనకాల బ్యాక్గ్రౌండ్ కూడా చూడండి ఎంత బాగుందో. ఆ లిక్విడ్ ఎలా తయారు చేసుకోవాలో నేను రేపటి వీడియోలో మీ అందరితో షేర్ చేసుకుంటాను. Okay friends, bye bye.